అందరికీ నమస్కారం. Welcome to A to Z కహానీలు. ఈరోజు మనం తిరుమల తిరుపతి ఆలయ విశేషాలు తెలుసుకుందాం. ఆంధ్ర రాష్ట్రం తిరుపతి జిల్లాలోని తిరుపతి పట్టణానికి ఆనుకొని ఉన్న కొండలపైన కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ మహావిష్ణువుని యొక్క అవతారంగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని భక్తులు కొలుస్తూ ఉంటారు. ఈ ఆలయం విష్ణు రూపమైన వెంకటేశ్వర స్వామికి అంకితం చేయబడింది. కలియుగంలోని మానవుల యొక్క కష్టాలను, ఆపదల నుండి రక్షించడానికి భగవంతుడు ఇక్కడ స్వయంగా వెలిసాడు అనేది భక్తుల విశ్వాసం. అందుకే ఈ ప్రదేశాన్ని కలియుగ వైకుంఠం అని కూడా పిలుస్తారు. సామాన్యుల నుంచి కుబేరుల వరకు కూడా ఆపద ఉన్నవారు, ఆపద మొక్కులవాడ, అనాథ రక్షక, నీ పాదాలే మాకు శరణు అని వారు కోరిన వెంటనే ఆ స్వామివారు కరుణిస్తారు అనేది భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. అందుకే ప్రతి హిందువుకి కూడా అన్ని వారాలలో శనివారం అంటే ఒక ప్రత్యేకమైన అనుబంధం ఉంటుంది. ఆ రోజు వెంకటేశ్వర స్వామి ప్రతి ఇంట్లోనూ కొలువై ఉంటారు అని ఎంతో నిష్ఠతో భక్తులు స్వామివారిని పూజిస్తారు. ఇక భక్తులు స్వామివారిని ఆపద మొక్కులవాడ, అనాథరక్షక, శ్రీనివాస, ఏడుకొండలవాడ, వడ్డీ కాసులవాడ, బాలాజీ అని వివిధ రకాల పేర్లతో పిలుచుకుంటూ ఉంటారు. అంటే భక్తుడి యొక్క నిజమైన భక్తికి ఆ స్వామివారు ఏ పేరుతో పిలిచినా సరే తమ బాధలను ఆ స్వామి వింటారు అనేది భక్తుల యొక్క నమ్మకం. ఈ ఆలయాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రత్యక్ష నియంత్రణలో ఉన్న తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ నిర్వహిస్తూ ఉంటుంది. దీనికి అధిపతిగా చైర్మన్ని కూడా నియమించడం జరుగుతుంది. పుణ్యక్షేత్రం నుండి వచ్చే ఆదాయాన్ని వివిధ రకాల మానవ అభివృద్ధి కార్యక్రమాలతో పాటు స్వామివారి దేవాలయాన్ని నిర్వహించడానికి, స్వామివారి పూజలకు, అక్కడికి వచ్చే భక్తుల అన్నప్రసాదాలకు, వివిధ కార్యక్రమాలకు ఉపయోగిస్తూ ఉంటారు. తిరుమల కొండలు శేషాచలం కొండల పరిధిలో భాగంగా ఉన్నాయి. ఈ కొండలు సముద్ర మట్టానికి ఎనిమిది వేల ఐదు వందల మూడు మీటర్ల ఎత్తులో ఉన్నాయి. కొండల శ్రేణిలో గల ఏడు శిఖరాలు ఆదిశేషుని ఏడు తలలుగా భావిస్తాం. ఈ ఆలయం పవిత్ర జలాశయమైన స్వామి పుష్కరిణి దక్షిణ ఒడ్డు ఏడవ శిఖరం వెంకటాద్రిపై ఉంటుంది. అందువల్ల ఈ ఆలయాన్ని ఏడు కొండల ఆలయం అని కూడా పిలుస్తారు. ఈ ఆలయం యొక్క నిర్మాణం ద్రావిడ శైలిలో ప్రారంభమయ్యింది. తిరుమల తిరుపతిలో మొదటి ఆలయాన్ని పురాతన తొండై మండలం తమిళ పాలకుడైన తోడరమల్ గాలిగోపురం ప్రాకారాన్ని నిర్మించాడని చరిత్ర చెబుతున్న అంశం. గర్భగుడిని ఆనంద నిలయం అని అంటారు. ప్రధాన దేవుడు వెంకటేశ్వర స్వామి వారి విగ్రహం గర్భగుడిలో తూర్పు ముఖంగా నిలబడి ఉన్న భంగిమలో ఉంటుంది. ఈ ఆలయం వైఖానస ఆగమ ఆరాధన సాంప్రదాయాన్ని అనుసరిస్తుంది. ఇది ఎనిమిది విష్ణు స్వయంభూ క్షేత్రాలలో ఒకటి. ఇది నూట ఎనిమిది దివ్య దేశాలలో చివరి భూ సంబంధమైన దివ్య దేశంగా పదహారవ స్థానంలో ఉంది. దక్షిణ భారతదేశాన్ని పరిపాలించిన ప్రముఖ రాజులందరూ కూడా శ్రీవారికి భక్తులే. ప్రతి రాజు శ్రీవారిని దర్శించి తరించిన వారే. ఇక తొమ్మిదవ శతాబ్దానికి చెందిన పల్లవులు, పదవ శతాబ్దంలో తంజావూరిని పాలించిన చోళులు, అదేవిధంగా మదురైని పాలించిన పాండ్యరాజులు, పదమూడు పద్నాలుగవ శతాబ్దానికి చెందిన విజయనగరం రాజులు శ్రీవారికి విలువైన కానుకలు సమర్పించినట్లు శిలాశాసనాలు తెలుపుతున్నాయి. విజయనగరం రాజుల కాలంలో దేవాలయం ప్రాముఖ్యత పెరిగి ఆలయ విస్తరణ కూడా జరిగింది. ఈ సతీ సమేతులైన శ్రీకృష్ణదేవరాయలు, రాజా తోడరమల్లు విగ్రహాలు ఆలయ ప్రాంగణంలో ఉండటం విశేషం. ఆలయ ప్రాంగణంలో యాత్రికుల రద్దీని నిర్వహించడానికి రెండు ఆధునికంగా వేచి ఉండే క్యూలైన్లు గల భవనాలను కూడా నిర్మించారు. ఇక్కడ యాత్రికులకు ఉచిత భోజన సౌకర్యంగా తరికొండ వెంగమాంబ అన్నప్రసాద భవనం, తలనీలాలు సమర్పించు భవనాలు, అనేక యాత్రికుల బస స్థలాలు కూడా నిర్మించబడి ఉంటాయి. అందే విరాళాలు సంపద పరంగా ఇది ప్రపంచంలోనే అత్యంత ధనిక ఆలయం. ఈ ఆలయానికి ప్రతిరోజు యాభై వేల నుంచి లక్ష మంది లోపు భక్తులు సందర్శిస్తూ ఉంటారని అంచనా. ఇక ప్రత్యేకమైన వేళల్లో అంటే వార్షిక బ్రహ్మోత్సవం, పండుగలలో, వేసవి సెలవుల్లో ఈ యాత్రికుల సంఖ్య ఎక్కువగానే ఉంటుందని అంచనా. అత్యధికంగా భక్తులు సందర్శించే పవిత్రమైన ప్రదేశంగా కూడా ఈ ఆలయానికి గిన్నీస్ వరల్డ్ రికార్డు కూడా ఉంది. ఈ ఆలయం తిరుపతి నుండి ఇరవై రెండు మీటర్ల కిలోమీటర్ల దూరంలో గల తిరుమలపై ఉంది. ఈ ఆలయానికి వెళ్ళడానికి రోడ్డు మార్గం, రైలు మార్గం, విమాన మార్గం వంటి రవాణా సౌకర్యాలు ఉన్నాయి. ఇక తిరుపతి నుండి కాలినడకన వెళ్ళే మార్గం తిరుపతి నుండి పైన కొండల మీద ఉన్న తిరుమల పట్టణానికి చేరడానికి కొండపైన కాలినడకన కోసం మెట్ల దారి ఉంది. భక్తులు ఈ దారి గుండా వెళ్ళి స్వామివారిని దర్శించుకొని దాని గుండా మొక్కును భావి దాన్ని ఒక మొక్కుగా భావిస్తారు. అలిపిరి కాలిబాట ఇది ఎక్కువ ప్రాముఖ్యతగాంచిన కాలిబాట. దానికి కారణం చాలామంది భక్తులు కష్టసాధ్యమైన ఏడు కొండలు దాటితే తమ కోరికలు తీరుతాయని అత్యధిక విశ్వాసంతో ఈ మార్గం గుండా స్వామివారి దర్శనానికి వెళ్తారు. ఇక శ్రీవారి మెట్టు కాలిబాట తిరుమల చేరుకోవటానికి ఇది రెండవ కాలిబాట.
దీనికి అలిపిరి కాలిబాటకు ఉన్న ముఖ్యమైన తేడా ఏమిటి అంటే, అలిపిరి కాలిబాట మొత్తం సుమారు తొమ్మిది కిలోమీటర్లు ఉంటే ఈ కాలిబాట సుమారు మూడు మీటర్ కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. తిరుపతి నుంచి శ్రీవారి మెట్టుదారి వరకు ఉచిత బస్సులు కూడా నడుపుతారు. శ్రీవారి గుం ఈ దారి గుండానే శ్రీ వెంకటేశ్వరుడు వివాహం అనంతరం ఆరు నెలలు అగస్త్య ఆశ్రమంలో గడిపి తరువాత తిరుమలకు చేరుకున్నారని పురాణ కథ. ఈ కాలిబాట ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు తెరిచే ఉంటుంది. తిరుమలలో మరో విశిష్టత ద్వారములు, ప్రాకారములు. బయట నుండి గర్భగుడి చేరటానికి మూడు వాకిళ్ళు ఉన్నాయి. పడికావలి అని పిలువబడే మహాద్వారం మహాప్రాకారానికి గల మొదటి ప్రవేశం. ఈ మహాద్వారం మీదుగా యాభై ఏడు అడుగుల ఐదు అంతస్తుల గాలిగోపురాన్ని నిర్మించారు. దాని శిఖరాగ్రంలో ఏడు కలశాలు నిర్మించి ఉంటాయి. వెండి వాకిలి గల నడిమి పడి కావలి రెండవ ద్వారం సంపంగి ప్రాకారంలో ఉంటుంది. దీనిపైన మూడు అంతస్తులు గాలిగోపురం శిఖరాగ్రంలో ఏడు కలశాలతో కూడి ఉంటుంది. ఇక గర్భగృహానికి ప్రవేశం బంగారు వాకిలి ద్వారా ఉంటుంది. ఈ బంగారు వాకిలికి ఇరువైపులా ద్వారపాలకులైన జయా విజయలగల రెండు పొడవైన రాగి చిత్రాలు దశావతారాలతో వర్ణించే బంగారు పలకలతో ఉంటుంది. ప్రదక్షిణల విశేషాలు. ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేయటానికి రెండు ప్రదక్షిణ మార్గాలు ఉంటాయి. మొదటి మహాప్రాకారము సంపంగి ప్రాకారము మధ్య ఉన్న ప్రాంతం. దీనిని సంపంగి ప్రదక్షిణం అని కూడా అంటారు. ఈ దారి ప్రక్కన మండపాలు, ధ్వజస్తంభం, బలిపీఠం, క్షేత్రపాలకుని శిల, ప్రసాద పంపిణీ గది మొదలైనవి ఉంటాయి. రెండవది ఆనంద ప్రదక్షిణ అనే రెండవ ప్రదక్షిణం ఆనంద నిలయం విమానం చుట్టూ ఉన్న మార్గం. ఈ మార్గం ప్రక్కన వరదరాజు ఆలయం, యోగా నరసింహాలయం, పోటు అంటే ప్రధాన వంటగది, బంగారు బావి, అంకురార్పణ మండలం, యాగశాల, పరకామణి అంటే హుండీలో వేసిన విరాళాలు లెక్కించే స్థలం అన్నమాట. చదనపు చందనపు అరగదీత, రికార్డుల భద్రపరిచే గది, భాష్యకారుల సన్నిధి, శ్రీవారి హుండీ, విశ్వక్షేణుని విగ్రహం ఉంటాయి. ఆనంద నిలయ గోపురం గర్భగుడి విశేషాలు. ఆనంద నిలయ గోపురం ఇతర అనుబంధ పనుల నిర్మాణం ప్రారంభానికి తొండమాన్ రాజు పునాది వేశారు అని చరిత్ర చెబుతోంది. గర్భగుడిలో ప్రధాన దేవుని వివరాలు. వెంకటేశ్వరునితో పాటు ఇతర దేవతా విగ్రహాలు కూడా ఉన్నాయి. బంగారు వాకిలి గర్భగుడికి మధ్య రెండు వాకిళ్ళు ఉంటాయి. ప్రధాన దేవత నాలుగు చేతులతో నిలబడి ఉన్న భంగిమలో ఉండగా, ఒక చేయి వరద భంగిమలో, ఒకటి తొడపై ఉండగా, రెండు చేతులు శంకు సుదర్శన చక్రాలు పట్టుకొని ఉంటాయి. దేవుని విగ్రహం ఆభరణాలతో అలంకరించబడి ఉంటుంది. దేవుని కుడి ఛాతీపై లక్ష్మీదేవి, ఎడమవైపు పద్మావతి అమ్మవారు ఉంటారు.
భక్తులకు కులశేఖరపడి అనే మార్గం దాటి గర్భగుడిలోకి ప్రవేశించటానికి అనుమతి లేదు. ఆనంద నిలయం విమాన గర్భగుడిపై నిర్మించిన ప్రధాన గోపురం. ఇది మూడు అంతస్తుల గోపురం. దాని శిఖరాగ్రంలో ఒకే కలశం ఉంటుంది. దీనికి బంగారు పూత పూసిన రాగి పలకతో కప్పబడి ఉంటుంది. దీనిపై అనేక దేవతా బొమ్మలను చెక్కబడి ఉన్నాయి. ఈ గోపురంపై చెక్కిన వెంకటేశ్వరుడిని విమాన వెంకటేశ్వరుడు అని పిలుస్తారు. ఇది లోపల ఉన్న దేవుని ప్రతిరూపమని ప్రజలు నమ్ముతారు. ఆరాధనా విశేషాలు. స్వామివారికి రోజువారీ, వారాన్ని బట్టి ఆవర్తన మరలా మరలా జరిగేవిగా పూజలను వర్గీకరిస్తారు. ఆలయంలోని రోజువారీ సేవలలో సుప్రభాత సేవ, తోమాల సేవ, అర్చన, కళ్యాణోత్సవం, డోలోత్సవం, దీనిని వజ్రాల సేవ అంటారు. అర్జిత బ్రహ్మోత్సవం, అర్జిత వసంతోత్సవం, సహస్ర దీపాలంకరణ, ఏకాంత సేవ ఉన్నాయి. ఆలయంలో వారపు సేవలలో సోమవారం నాడు విశేష పూజ, మంగళవారం అష్టాదళ పద్ పాద పద్మారాధన, బుధవారం సహస్ర కలశాభిషేకం, గురువారం నిజపాద దర్శనం, సడలింపు నేత్ర దర్శనం, తిరుప్పావడ పూలంగి సేవ ఉంటాయి. ఆవర్తన సేవలలో జ్యేష్ఠాభిషేకమని, వారస్థానం, పవిత్రోత్సవం, కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం ఉంటాయి. మహాప్రసాదం మరియు నైవేద్యం వివరణ విశేషాలు. ప్రపంచ ప్రఖ్యాత తిరుపతి లడ్డూను తిరుమల ఆలయంలో మహాప్రసాదంగా ఇస్తారు. తిరుపతి లడ్డూకి తిరుమలలో మాత్రమే తయారు చేయటానికి మరియు విక్రయించటానికి ప్రత్యేకమైన అర్హత పొందింది. మిగతా నైవేద్యములని అన్నప్రసాదములు, పనియారములుగా విభజిస్తారు. అన్నప్రసాదాలలో చక్కెర పొంగలి, పులిహార, మిరియాల పొంగలి, కదంబం, దద్దోజనం ఉంటాయి. పనివారములలో లడ్డు, వడ, దోశ, అప్పం, జిలేబీ, మురుకులు, బొబ్బట్లు, పాయసం ఉంటాయి. యాత్రికులకు ప్రతిరోజు ఉచిత భోజనం పెడతారు. గురువారంలో తిరుప్పావడ సేవలో భాగంగా తిరుప్పని మండపంలో పులిహోరను పెద్ద ఆకారంలో వేసి దేవుడికి నివేదిస్తారు. ఇక దర్శన విశేషాలు. సాధారణ దినాలలో రోజుకు యాభై వేల నుంచి సుమారు లక్షలోపు భక్తులు వెంకటేశ్వరుని దర్శించుకుంటారు. ప్రత్యేక సందర్భాలలో ఈ సంఖ్య ఎక్కువగానే దర్శించుకుంటూ ఉంటారు. ఇది ప్రపంచంలోనే అత్యధికంగా సందర్శించే పవిత్ర స్థానంగా కూడా గుర్తింపు పొందింది. ఎవరైతే కాలిమెట్ల మార్గంలో వస్తారో ఆ భక్తులకి ప్రత్యేకమైన క్యూలను ప్రవేశపెట్టడం జరిగింది. ఈ క్యూలలో ఉచిత విచితమ ఇది ఉచితమైన పవి పరిమిత సంఖ్యలో బయోమెట్రిక్ టోకెన్లను జారీ చేయబడతాయి. టోకెన్లు మొదటి వచ్చిన వారి ప్రాతిపదికన ఇస్తారు. భక్తుల టికెట్లలో కేటాయించిన సమయాలలో వెంకటేశ్వరుని దర్శించుకుంటారు. తులాభారం. తులాభారం సాంప్రదాయంలో ఒక భక్తుడు తన బరువుతో సమానంగా తూగే చక్కెర, బెల్లం, తులసి ఆకులు, అరటి అరటి బంగారం నాణేలు వంటివి సమర్పిస్తూ ఉంటారు. నవజాత శిశువులు లేదా పిల్లలతో ఈ కార్యక్రమం ఎక్కువగా తిరుమలలో నిర్వహించబడుతూ ఉంటుంది. పండుగల విశేషాలు. తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయం పండుగలకు స్వర్గధామం. ఇక్కడ సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులలో నాలుగు వందలకు పైచిలుకు ఉత్సవాలు నిత్య కళ్యాణం పచ్చతోరణం అనే నినాదంతో జరుపుతూ ఉంటారు. ప్రతి సంవత్సరం అక్టోబర్ నెలలో వెంకటేశ్వర బ్రహ్మోత్సవాలు ప్రధాన కార్యక్రమంగా నిర్వహిస్తారు. దీనిలో మలయప్ప స్వామి భార్యలు శ్రీదేవి, భూదేవితో నాలుగు మాడ వీధుల్లో వివిధ వాహనాలలో ఊరేగిస్తారు. వాహనాలలో ముఖ్యమైనవి ధ్వజారోహణం, పెద్ద శేషవాహనం, చిన్న శేషవాహనం, హంసవాహనం, సింహవాహనం, నృత్యపు పందిరి వాహనం, కల్పవృక్ష వాహనం, సర్వభూపాల వాహనం, మోహిని అవతారం గౌరవాహనం, గరుడ వాహనం, హనుమంత్ వాహనం, స్వర్ణరథం, అశ్వవాహనం, చక్రస్నానం. వైకుంఠ ఏకాదశి నాడు గరుడ వాహనం ఊరేగింపును అత్యధికంగా లక్షల్లో భక్తులు విచ్చేసి చూస్తారు. ఈరోజు గర్భగుడి చుట్టూ ఉన్న వైకుంఠ ద్వారం ద్వారా వెంకటేశ్వరుని దర్శనం పొందుతారు. ఇక అదేవిధంగా రథసప్తమి పండుగ రోజున మలయప్ప స్వామి ఊరేగింపు ఏడు వేరువేరు వాహనాలలో తెల్లవారుజాము నుండి అర్ధరాత్రి వరకు జరుగుతుంది. వార్షిక ఉత్సవాలలో ముఖ్యమైనవి రామనవమి, జన్మాష్టమి, ఉగాది, తెప్పోత్సవం, శ్రీ పద్మావతి పరిణయోత్సవం, పుష్పయాగం, పుష్ప పల్లకి, వసంతోత్సవం అనే పేరుతో వసంత పండగను కూడా నిర్వహిస్తారు. స్వామివారి పాటలు, స్తోత్రాల విశేషాలు. తిరుమల ఆలయ గర్భగుడి లోపల శయన మండపం వద్ద తొలి సేవగా శ్రీ వెంకటేశ్వర సుప్రభాతం ఉంటుంది. దీన్ని పదమూడవ శతాబ్దంలో భయంకర అన్నంగారాచార్య స్వరపరిచారు. సుప్రభాతం, స్తోత్రం, ప్రపత్తి మంగళ శాసనాలనే నాలుగు భాగాలలో మొత్తం డెబ్బై శ్లోకాలు ఉంటాయి. తొలి కవిగా పేరొందిన వెంకటేశ్వరుని గొప్ప భక్తుడిగా అన్నమాచార్య వెంకటేశ్వరుని ప్రశంసిస్తూ డెబ్బై రెండు వేల పైచిలుకు పాటలు పాడారు. తెలుగు, సంస్కృత భాషల్లో అతని పాటలను అన్నమాచార్య సంకీర్తనలుగా పిలుస్తారు. ఇక ఏడు కొండలు వాటి పేర్లు: వృషభాద్రి, అంజనాద్రి, నీలాద్రి, గరుడాద్రి, నారాయణాద్రి, శేషాద్రి, మిగ వెంకటాద్రి. ఇక్కడ మిగతా దేవాలయాల పేర్లు: వరదరాజు ఆలయం, యోగ నరసింహాలయం, గరుత్మంతాలయం, భూ వరాహ ఆలయం, బేడి ఆంజనేయ ఆలయం, వకులమాత ఆలయం, కుబేరుని సన్నిధి, రామానుజ మందిరం. ఇతర పవిత్ర ప్రదేశాలు: మాడవీధులు, గొల్ల మండపం, శ్రీవారి గుణపం, కళ్యాణకట్ట, పాప వినాశనం.